హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palleturi Maruthi. చూడండి, ఇవాళ మా బాత్రూంలోకి త్రాచుపాము వచ్చింది. మా పక్క ఊరు నుంచి పిలిపించాను. మాకు 6 కిలోమీటర్లు గంగావతి సిటీ, అక్కడి నుంచి వచ్చారు పాములు పడటానికి. వాళ్ళు పడుతున్నారు చూడండి పాముని. ఆ బాత్రూమ్ నుంచి ఎంత సౌండ్ చేస్తుందో, బస్ బస్ అన్నది. రెండు కప్పలను కూడా కరిసేసింది, ఒక కప్పనైతే మింగేసింది. బాబా సౌండ్
సౌండ్ ఎంత సౌండ్ పడుతుంది,
ఎంత సౌండ్ చేస్తుందో చూడండి. అది
సౌండ్
అదిగో పట్టుకున్నారు చూడండి.
అది తాసిపోయి.
చాలా హుషారుగా ఉంది పాము.
ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ.
పట్టుకుని బయటికి తీసుకొచ్చారు, రోడ్డు మీద పెడుతున్నారు.
ಚೀಲ ಬೇಡ, ಡಬ್ಬ.
అదిగో చూడండి,
ತಡಿ ತಡಿ.
తప్పించుకోవడానికి చూస్తుంటది.
ಮೊನ್ನೆ ಭಾಳ ದೊಡ್ಡದು ನೋಡಿ, ಅದು ಕಣ್ಣಿಗೆ ಕಂಡ್ಲಾರ್ದಂಗೆ ಹೋಗ್ಬಿಟ್ಟೈತೆ.
కరుస్తానికి చూడండి అది ఎలా వచ్చేస్తుందో మీదకి. దాన్ని పట్టుకుని దూరంగా కొండల్లో కానీ అడవిలో కానీ వదిలేస్తారు తీసుకెళ్ళి.
వదిలేస్తారు పట్టుకెళ్ళి, చంపరు, అడవులు తీసుకెళ్ళి చెట్లు కొండలు ఉన్న అక్కడ వదిలేస్తారు.
చూడండి పడగెప్పుకుని ఎలా నుంచుందో. అదిగో చూడండి పడగ ఎలా ఇప్పుకుని నుంచునుందో. అది వెళ్ళిపోతానికి ట్రై చేసింది, అంతసేపు ట్రై చేసింది, తర్వాత అలా ఇప్పుకుని నుంచునుంది పడగ.
ಇಡ್ತೀನಿ.
ಏ ಅಣ್ಣ, ಮುಂದ್ ನೋಡು ನೀನು.
ನೀನು ಹತ್ತಕ್ಕೆ ತಗೋ.
మేము సంచి తీసుకొచ్చాము, వాళ్ళు వద్దు ప్లాస్టిక్ డబ్బా తీసుకురమ్మన్నారు.
నేను లేదని అనుకున్నాను.
అంత కొంచెం టైం పట్టింది దాన్ని డబ్బా తెచ్చిలోగా. అది నేను వీడియో తీస్తున్న నా మీదకి వెనక్కి సడన్గా ఒకేసారి తిరిగింది చూడండి. అదిగో నాకు భయం వేసి పక్కకి వెళ్ళిపోయాను. డబ్బా తీసుకొచ్చాము, ప్లాస్టిక్ డబ్బా. ఇప్పుడు అందులోకి పట్టుకుంటారు.
ಹಂಗೆ ತಗೋ ಸುಮ್ಮನೆ. ಆ ಡಬ್ಬೆ ಕೊಡು, ಕೆಂಪು ಡಬ್ಬೆ ಹಾಕ್ಬಿಡು.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe.
ನೋಡುತ್ತದೆ ಹಂಗೆ ಡಬ್ಬಿ ತಗ.
లాస్ట్కి పట్టుకున్నారు, డబ్బాలో వేసేసుకుని బంధించుకున్నారు.
ನುಂಗೈತೆ ಪಪ್ಪಿ, ನುಂಗೈತದ.
అది గమ్మున డబ్బాలోకి వెళ్ళనన్నది, వాళ్ళు
ಪಪ್ಪಿ ನುಂಗೈತೆ
ఒక కప్పి నుంగైతే.
అలాగే మెల్లగా ఎక్కించారు.
ಒತ್ತು ಬೇಡ, ತಾನೇ ಹೋಗ್ಕೊಂತ. ಸ್ವಲ್ಪ ಡಬ್ಬ ಯಾರು ತಾನೇ ಹೋಗ್ತೈತಿ.
నేను బాత్రూంలోకి వెళ్ళాలండి. వెళ్తులోకి డ్రమ్ వెనకాల నుంచి బస్సు వన్ వచ్చింది. నాకు భయం వేసి పాములు పట్టేవాళ్ళకి ఫోన్ చేశాను నేను.
పడక్కన పోతా.
జాబ్ ಬಿಟ್ಟಂಗೆ ತಗೋ ನೀನ.
లాస్ట్ కాళ్ళు వచ్చి పట్టుకుని వెళ్ళిపోయారు. ఓకే, బాయ్ అండి.
ಮುಚ್ಚ, ಟೈಟ್ ಮುಚ್ಚ.
అది చూడండి, డబ్బాలోంచి కూడా అలాగే పడగిప్పుకుని ఉన్నది. అదిగో.
ಗಾಡಿ ತೆಗೀರಿ.